చెప్పా డేవిడ్తో డీల్లో తేడాలు వస్తే ప్రాణాలు పోతాయని సరుకు టైంకి రాలేదు ఇంకా ఒక్కొక్కడి తలలు తేగి పడతాయి సరకి రాకపోయింది రాత్రు లారీలు బయలుదేరుండాయి లారీలు మాత్రమే వచ్చాయి సరుకు రాలేదు డేవిడ్ బా ఇండియా వచ్చాడు మే యస్ సో వెస్ట్ ఇండీస్ డై ముత్తావ్ సామీ మొత్తే నేనే స్వామి ముత్తు స్వామి నీ పనులన్నీ నన్ను చూసుకోమని చెప్పి రాత్రి రాత్రి శ్రీలంకకి వెళ్ళాడు స్వామి స్వామి సాచి రేయ్ నువ్వు రీప్లేస్ చేస్తే హార్ట్ నేను రీప్లేస్ చేస్తే హార్ట్ ఫెయిల్ గా ఉండవు కదరా స్వామి కూర్చొని మాట్లాడుకుందాం నీ సరుకు నేను ఏమైనా చేయగలను విషయం ఈ పాటికే నీ క్లారిటీగా అర్థమై ఉంటుంది నువ్వు కూడా నాపగలు అనే రేంజ్ లో ఒక నంబర్ చెప్పు డీల్ క్లోజ్ చేద్దాం ఎంత కావాలి సేమ్ క్వశ్చన్ ఆ రోజు వరదని అడిగా నాకు డబ్బులు రాలేదు గానీ నీ ముప్పై వేల నమ్మకాన్ని నుంచి దూరం చేశాననే సాటిస్ఫాక్షన్ నాకు వచ్చిందిరా ఆ నుండే కదా వాడిని దూరం పెట్టావు నీ పక్కన లేడేంటి ఇంటర్నేషనల్ మార్కెట్ లో పెట్టాక ఈ ఊరు మొత్తం నీ మనుషులతో సహా డేవిడ్ కప్పగించేసి నువ్వొక్కడవే దుబాయ్ కెళ్ళి సెటిల్ అయిపోదాం అనుకున్న నీ మాస్టర్ ప్లాన్ చెప్పా వాడు వాడి వెనుకున్న గ్యాంగ్ దూరం అయిపోయి నిన్న మాస్టర్ ప్లానా ప్లానే నాకు లేదురా నీకు లేదురా ఉందని చెప్పా వాళ్ళు నమ్మేశారు నేను జోక్ చేశాను రా వాళ్ళు నమ్మలేదు నువ్వే నా మాట నమ్మేసావు నువ్వు వాళ్ళ లీడర్వి నేను మాట చెప్తే అది నిజమా కాదా అని ఆలోచించకుండా నువ్వే నా మాట నమ్మేసినప్పుడు వాళ్ళని కింద పని చేసేవాళ్ళు వాళ్ళు నమ్మడంలో తప్పే ఉందిరా స్వామి ఎక్కట్లేదా సామి సాచ్చి ఇది నీ సరిగేరా నీ ఫోన్ హ్యాక్ చేసి నీ కాంటాక్ట్స్ దెబ్బ కన్ను కొట్టి నీ కొట్టి ఆ డీల్ నాతోనే చేయించేలా చేశా నీ వెంటున్న ప్రతి ఒక్కరిని దూరం చేసి నీ అకౌంట్లు ఖాళీ చేసి నువ్వు అనాథను చేసిన ఈ ఊర్లో నేను అనాథలా ని నేను వచ్చాకే నువ్వు నా గురించి తెలుసుకున్నావు నేను గురించి తెలుసుకున్నాకే నీ లైఫ్లోకి వచ్చా నీకంటే నేనేరా డేంజర్ నీ వెనకాల ఎంతో నమ్మకంగా తిరిగిన మా నాన్నని దారుణంగా చంపేశావు నువ్వు కొడుకువా కొడుకువాడుకువా నేను మళ్ళీ నువ్వేట్రా నేనేం చెప్పినా నమ్మేస్తున్నావు ఇంతమందిని రీప్లేస్ చేసి నిన్నొక్కడిని వదిలేస్తే ఏం బాగుంటుంది చెప్పు రీప్లేస్ చేసేసా మాటలతో మాయసడం నీ బలం అయితే శ్రేత్తలతో పాణాలు తీయడం నా బలం నాకు సరకొద్దు నీ నువ్వు నన్ను చంపాలంటే కొట్టాలి కొట్టాలంటే ముట్టాలి నీకెంత బలం ఉంటే ఏం ఉపయోగం రాసామే నీ ముందున్న నన్ను ముట్టలేనప్పుడు குட்டி போய் மலை జన సామి నా సావురా ఇంకి సండవు కదరా నువ్వు పూజించే మీ స్వామి గురించి ప్రేమ్జీ ఏం చెప్పాడో చూడు స్వామిని నమ్మొద్దు పక్కనే ఉన్న మనకి కూడా తెలియకుండా కెమెరాలు పెట్టాడు మన అందరిని డేవిడ్ భాయ్ కి అమ్మేసి వేరే దేశం వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకున్నాడు నన్ను మన వల్లని కాపాడాల్సింది నువ్వు ఒక్కడి డా సామి? <Liberty> <den worries> కావాలంటే అంతా ఇస్తా ముందు వాడిని వేసేయ్ జనాల దగ్గర డబ్బులు కొట్టేసి నన్నే కొందామని చూస్తున్నావరా రాబిన్ హుడ్ రాబిన్ హుడ్ రవిన్ హుడ్ ఎవడో నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు నాకు నా డబ్బు కావాలి ఆ రాబిన్ హుడ్ ని పట్టుకోవాలి మినిస్టర్ అకౌంట్ లో నుంచి ఏ అకౌంట్ లోకి మనీ ఎల్లిందో చూడు రామ్ దూత హనుమాన్

నేను రాబిన్ హుడ్ని కాదు సార్ నో కెన్ చీట్ విక్టర్ విక్టర్ ఎవడు ఈ రోజు కోసమే కొన్ని ఏళ్ళుగా ఎదురు చూస్తున్నానయ్యా ఆ రాబిన్ గాన్ని వీడు రాబిన్ కాదు అదేమో యువర్ రైట్ సార్ వాడు రాబిన్ హుడ్ అని తెలిస్తే సొసైటీలో హీరో అవుతాడు ఒక దొంగ హీరో అవడం నాకు ఇష్టం లేదు ఈ బయట ప్రపంచానికి వాడు రాబిన్ హుడ్ కాదు వాడితో మాట్లాడతారా వద్దు ఇలాంటి దొంగల్ని కలిస్తే నిన్ను నన్ను కలిపి పార్ట్నర్స్ అంటారు ఎనివే యూ గ్రేట్ జాబ్ థ్యాంక్ యూ సార్ అందుకే సార్ వాడిని వైల్ డాగ్ అనేది వరదాన్ని గురించి అప్పుడే చెప్పాడు రా నువ్వు చీటు నా కొడుకు అని నా పేరు ప్లేసు రెండు మార్చేసావు రాబిన్ Tons of stuff to hear, without getting caught by the police. Dude, bye. <laughs> <laughs> You look fit but unfit for david you. you are very addictive thank you but david hates addiction deal time is 9 o'clock it's now 9.05 wanna have it no <laughs> Lollipops are red, enemies are dead. David's quote A demon became no one because of one man. Yeah, we'll do bye. He is not only there in your life, but he is there in my life too. And wherever he is, I'm the one who's gonna take his life. Robin, don't ever, sir. They would. Manushilan thanniy saman angane srusti ched. Kani manushulu srusti chena dabbo manamacha taratam yani tis gachindi. A teeralevi lagunda. మనుషులందరూ సమానంగా ఉండాలని ఫైట్ చేసిన హీరోయి క్యారెక్టరే రాబిన్ ఫోర్